నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. యావత్ భారతదేశ వ్యాప్తంగా కూడా ఆపరేషన్ సింధూర్కు సంబంధించి మనం చూస్తున్నాం. అయితే ఈ ఆపరేషన్ సింధూర్కు సంబంధించి జరుగుతున్న ప్రచారంలో భాగంగా ఆపరేషన్ టూ పాయింట్ ఓ కూడా ఉండబోతుందంటూ విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అయితే అందుతుంది. సో మొత్తానికి భారత్ పాక్కు సంబంధించి ఏం జరగబోతుంది అనేది కూడా మనం చాలా ఉత్కంఠంగా కొనసాగుతున్న పరిస్థితులు అయితే చూస్తాం. సో ఇలాంటి పరిస్థితులలో operation sindoor ఆపరేషన్ సింధూర్కు సంబంధించి గగనతలంలో పూర్తి స్థాయిలో కూడా మిసైళ్లను సమర్థవంతంగా పూర్తి స్థాయిలో తిప్పికొట్టే సామర్థ్యం దేనికుంది? అసలు భారత దేశానికి సంబంధించి ఆర్మీ దగ్గరున్న అత్యాధునికమైన పరికరాలేంటి, అవి ఏ విధంగా పనిచేస్తాయో ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చూద్దాం. సో ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన అస్త్రాలు ఏమున్నాయి, ఏం జరుగుతుంది అనేది ఒకసారి చూద్దాం. దేశంలో యుద్ధ గంటలు మోగాయి. పహల్గామ్కు ప్రతీకారంగా పాక్లోని ప్రధానమైన తొమ్మిది ఉగ్ర శిబిరాలను భారత్ నేలమట్టం చేసింది. సైనిక చర్యపై దేశవ్యాప్తంగా సంబరాలు జరుగుతున్నాయి. సరిహద్దులు దాటకుండా దాటకుండానే అధునాతన రఫేల్ ఫైటర్ల జెట్లు, కామకాజీ డ్రోన్లతో నిర్వహించిన అటాక్ను పాక్ ఏమాత్రం ఊహించలేకపోయింది. అందుకే మిసైళ్ల సరిహద్దులు దాటి వస్తున్నా పసిగట్టలేకపోయింది. పహల్గామ్ ఘటన తర్వాత పాక్ తన సరిహద్దులలో భారీగా మొబైల్ రాడార్లను సిద్ధం చేసింది. అయితే భారత్ ప్రయోగించిన మిసైళ్లు అత్యంత వేగం వేగంతో వెళ్లినవి కావడంతో పాటుగా రాడార్లకు చిక్కకుండా సాంకేతిక పరిజ్ఞానం కూడా కలిగి ఉండడంతో పాక్ సైన్యం అప్రమత్తం కాలేకపోయింది. అయితే భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో కీలక పాత్ర పోషించిన మిసైల్ ఏవి, అవి రఫేల్ జెట్ విశేషాలు ఏంటో ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి ఇవి మిసైల్కు సంబంధించి చూడొచ్చు, పూర్తి స్థాయిలో కూడా ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇవి స్కాల్ప్కు సంబంధించిన మిసైళ్లు. ఈ క్షిపణి స్మార్ట్ షాడో అని కూడా పిలుస్తారు. ఇవి ఫ్రాన్స్, బ్రిటన్ సంయుక్త అభివృద్ధి చేసిన long range air launched cruise మిసైళ్లకు సంబంధించి యూరోపియన్ డిఫెన్స్ కంపెనీ ఎంబీడీఏ తయారు చేస్తుంది. రెండు వేల మూడు నుంచి ఫ్రెంచ్, బ్రిటిష్ సైన్యాలలో సేవలు అందిస్తున్నాయి. భారతీయ మిసైళ్లను రఫేల్ యుద్ధ విమానాల కోసం కొనుగోలు చేసింది. ఆపరేషన్ సింధూర్లో వినియోగిస్తున్నది. ఈ మిసైళ్లకు సంబంధించి పూర్తి స్థాయిలో లక్షణాలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇక స్టైల్స్ సంబంధించి అంటే మెరుపు వేగంతో దూసుకెళ్లడం, సాంకేతిక పరిజ్ఞానంతో శత్రువు రాడార్ నుంచి తప్పించుకునే అవకాశం, హై వాల్యూ భవనాలను అంటే పటిష్టమైన రక్షణ ఉండే command centre, air fielder, logistic కేంద్రాలతో పాటు బంకర్లను కూడా ధ్వంసం చేయడానికి ఈ మిసైళ్లు పూర్తి స్థాయిలో రూపొందిస్తారు. ఒక్కసారి టార్గెట్ ఫిక్స్ చేస్తే చాలు, మిగతావన్నీ కూడా మిసైల్ అన్ని కూడా చూసుకుంటుంది అంటూ కూడా చూడొచ్చు. దీని యొక్క రేంజ్ ఎంత ఉంటుంది? దాదాపుగా రెండు వందల యాభై కిలోమీటర్ల నుంచి ఐదు వందల అరవై కిలోమీటర్లు, అంటే సాధారణంగా నాలుగు వందల నుంచి ఐదు వందల అరవై కిలోమీటర్లు. ఫ్రెంచ్, బ్రిటన్ వేరియేషన్ల ఎక్స్పోర్ట్ వేరియేషన్ టూ ఫిఫ్టీ నుండి టూ నైంటీ కిలోమీటర్ల వరకు పరిమితం ఉంటుంది. ఈ రేంజ్ దాడి విమానాలను శత్రు ఎయిర్ డిఫెన్స్ జోన్ల నుండి సురక్షిత దూరంలోకి ఉంచుతుంది. దీంతో మల్టీ లేయర్ నావిగేషన్, గైడెన్స్ వ్యవస్థ కూడా ఉన్నాయి. ఒక్క మిసైల్ ధర సుమారు రెండు మిలియన్లు, అంటే దాదాపుగా రెండు పాయింట్ ఒకటి కోట్లు. ఖరీదైన ఆయుధంగా చేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ప్లాన్ చేసిన తర్వాత దాడులకు మాత్రమే వీటిని ఉపయోగించే ప్రయత్నం అయితే చేస్తారు. సో మొత్తానికి మీరు సింధూర్కు సంబంధించిన మిసైల్ అయితే చూసారు. ఈ మిసైల్కు సంబంధించి పరికరానికి సంబంధించి చూడొచ్చు. ఇది పూర్తి స్థాయిలో కూడా దాదాపుగా రెండు వేల మూడో సంవత్సరంలో మనం ఫ్రెంచ్, బ్రిటిష్ దేశాలు సంయుక్తంగా కలిసి పూర్తి స్థాయిలో కూడా వారి యొక్క సైనిక సేవలు అందిస్తున్నాయి. సో దీన్ని పూర్తి స్థాయిలో మనం కొనుగోలు చేయడం జరిగింది. ఇది మెరుపు వేగంతో పూర్తి స్థాయిలో వెళ్తుంది. శత్రువుల రాడార్ల నుంచి కూడా తప్పించుకునే అవకాశం ఉంటుంది. దాంతో పాటుగా పూర్తి స్థాయిలో కూడా ఆ ఎయిర్ ఫీల్డ్ కానీ, దాంతోపాటు లాజిస్టిక్ కేంద్రాలతో పాటు బంకర్లను కూడా ఇది ధ్వంసం చేసే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించిన ఆ పూర్తి స్థాయిలో సాంకేతిక పరిజ్ఞానాన్ని పూర్తిగా కూడా జోడించబడిందిగా చెప్పొచ్చు. అయితే దీని రేంజ్కి సంబంధించి దాదాపుగా భారత భూభాగంలో నుండి రెండు వందల యాభై నుంచి ప్రారంభిస్తే దాదాపుగా ఐదు వందల అరవై కిలోమీటర్ల వరకు పూర్తి స్థాయిలో వెళ్లే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి ఈ దాడికి సంబంధించి చాలా వాటిగా కూడా అంటే మల్టీలేయర్ నావిగేషన్ గైడెన్స్ వ్యవస్థ ఉంటుంది కాబట్టి పూర్తి స్థాయిలో శత్రు ఆ ఎయిర్ డిఫెన్స్ల నుంచి పూర్తి స్థాయిలో రక్షించుకునే అవకాశం కూడా దీనికి ఉండే ఆ పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే దీంతో పాటుగా చూద్దాం ఒకసారి వీటిని సైనిక పరిభాషలో లోయటి లోయట రింగ్ అంటే మాన్యువల్ అని అంటారు. వీటిని ఆ సూసైడ్ డ్రోన్లు అని కూడా అంటారు. అధునాతన క్షిపణుల బీభత్సం సృష్టించడం, డ్రోన్లా ఎగరడం ఈ కామకాజీ డ్రోన్ల ప్రత్యేకత. వీటిని లోయిటరింగ్ అని పిలవడానికి ఒక కారణం ఉంది. మిలిటరీలో మామూలుగా ఏ క్షిపణి డ్రోన్ అయినా కూడా వృధా చేయరు. అందువల్ల ప్రయోగం విఫలం కాకుండా చూసుకోవడంతో పాటు తగిన వ్యవధిలో అనుకున్న లక్ష్యాన్ని చేరగలగడానికి దీన్ని రూపొందించారు. ఈ డ్రోన్ల లక్ష్యంగా లక్ష్యంపై గాలిలో కొంత సమయం తిరుగుతూ ఉండవు. అక్కడ రిమోట్ కంట్రోల్ ఆపరేటర్ చేసే అక్కడ సామాన్యమైన ప్రజలు వెళ్ళిపోయే వరకు లేదా టార్గెట్ అక్కడికి చేరువయ్యే వరకు దాన్ని గాలిలోనే నిలిపి ఉంచే అవకాశం కూడా ఉంటుంది. అన్నీ అనుకూలిస్తేనే వెంటనే బాంబుకు సంబంధించిన టార్గెట్ను ఫిక్స్ చేసి సెకండ్ల వ్యవధిలో భారీ విధ్వంసాన్ని సృష్టించగలదు. వీటిని ల్యాండ్ ప్యాడ్ నుంచి ప్రయోగిస్తారు. అయితే రఫేల్ ఎఫ్ఆర్ సిరీస్ ఫైటర్ జెట్ల నుంచి కూడా ప్రయోగించవచ్చు. కానీ ఆపరేషన్ సింధూర్లో మాత్రం వీటిని రఫేల్ విమానాల నుంచి ప్రయోగించలేదని కూడా సమాచారం ఉంది. అయితే దీని యొక్క ప్రత్యేకతలు ఏముంటాయంటే హై రివల్యూషన్కు సంబంధించిన కెమెరాలు ఉంటాయి, సెన్సార్లతో పాటు రియల్ టైం డేటా ట్రాన్స్మిషన్ వ్యవస్థలు కూడా ఉంటాయి. ఇవి లక్ష్యాన్ని గుర్తించడానికి, పర్యవేక్షించడానికి ఉపయోగపడతాయి. చాలా చిన్నపాటి విమానాల్లో పూర్తి స్థాయిలో కూడా ఉండే వాటిని ఈ డ్రోన్లు నేరుగా కూడా టార్గెట్ చేసి ఢీ కొడుతుంది. ఆ ఢీ కొట్టి పేలుతుంది. అందుకే దీనిని సూసైడ్ బాంబర్ అని కూడా పిలుస్తారు. ఈ లోటరింగ్ సంబంధించి ఇది లక్ష్యాన్ని చేరుకున్న తర్వాత పేల్చేందుకు ముప్పై నిమిషాల నుంచి కొన్ని గంటల వరకు గాల్లోనే తిరుగుతూ తిరుగుతూ ఉండగలదు. సరి అయిన లక్ష్యాన్ని ఎంచుకోవడానికి లేదా దాడి సమయాన్ని నిర్ణయించడానికి సమయం ఇస్తాం. ఒకవేళ టార్గెట్ ఫిక్స్ కాకపోతే తిరిగి బేస్కు చేరే అవకాశం కూడా ఉంటుంది. దీన్ని మరోసారి కూడా డ్రోన్లను వినియోగించే అవకాశం ఉంటుంది. వనరులు వృధా కాకుండా ఉంటాయి. అయితే పక్కా టార్గెట్లు అంటే డ్రోన్లు అత్యంత ఖచ్చితమైన దాడులు నిర్వహిస్తాయి. ఇవి శత్రు వాహనాలు, బంకర్లు, ఆయుధ డిపోలు, నిర్దిష్టమైన వ్యక్తుల లక్ష్యాలను చేసుకోగలవు. ఇవి పౌర నష్టాలను తగ్గించడానికి రూపొందించబడతాయి. ఎందుకంటే ఆపరేటర్ దాడి ముందు లక్ష్యాన్ని ధృవీకరించగలరు. దీని యొక్క రేంజ్ సుమారు పది నుంచి రెండు వందల కిలోమీటర్లు ఉంటుంది. దీని యొక్క స్టైల్స్ అంటే స్టెల్త్కి సంబంధించి ఇవి చాలా చిన్నవి, శబ్దం కూడా తక్కువ వస్తాయి చేస్తాయి. వేగం చాలా ఎక్కువగా ఉండడంతో రాడార్ను సులభంగా గుర్తించగలవు. అందుకే వీటిని ఆ పూర్తి స్థాయిలో కూడా ఈ ఆపరేషన్లకు అనువైనగా ఉపయోగించే ప్రయత్నం చేస్తారు. దీనికి ఖర్చు కూడా చాలా తక్కువగా ఉంటుంది అంటూ కూడా చూడొచ్చు. ఇగో రఫేల్ ఫైటర్ జెట్ ఇది ఇది ప్రధానంగా కూడా ఆపరేషన్ సింధూర్లో భారత వైమానిక దళం రఫేల్ ఉద్య ఏది యుద్ధ విమానాలు కీలకంగా పోషించాయి. నాలుగు పాయింట్ ఐదు జనరేషన్కు చెందిన ఈ యుద్ధ విమానాలు వచ్చి రావడంతోనే పాకిస్తాన్లోని తొమ్మిది ఉగ్ర స్థావరాలను ఖచ్చితమైన దాడులతో నాశనం చేశాయి. ఇటీవల ఈ ఫైటర్ జెట్లు వాయుసేన అమలు పొదలోకి చేరాయి. ఇక నౌకాదళానికి అవసరమైన విమానాలు అందాల్సి ఉన్నది. మొదటి నుంచి కూడా రఫేల్ వస్తే దక్షిణాసియా గేమ్ చేంజర్ అవుతుందని చేస్తున్న వాదనలు నిజం చేసింది. పాకిస్తాన్ గగనతలంలోకి ప్రవేశించకుండానే పద్ వంద నుంచి నూట యాభై కిలోమీటర్లలో ఉన్న టార్గెట్లను సైతం రఫేల్ సునాయాసంగా కొట్టేసింది. మొత్తానికి రఫేల్ ఫైటర్ జెట్ల రాకతో సైన్యంలో నూతన ఉత్సాహం వచ్చింది. రఫేల్ విమానాలు బహోపూర్ అంటకి సంబంధించి పూర్తి స్థాయిలో సరిహద్దు నూట యాభై కిలోమీటర్ల నుండి ఇక్కడ ముర్దెక్కా నుంచి ముప్పై కిలోమీటర్ సిఎల్ కోటాకు సంబంధించి స్థావరం లక్ష్యంగా చేసుకుని పూర్తి స్థాయిలో పది స్థావరాలకు సంబంధించి ఆ ఢీకొచ్చిన ఈ రఫేల్ యుద్ధ విమానాలకు సంబంధించి పూర్తి స్థాయిలో మొన్న జరిగిన ఆ సింధూర్ కోసం ఆపరేషన్ సింధూర్కు అత్యంత కీలకంగా వ్యవహరించిన ఈ రఫేల్ ఫైటర్ జెట్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే పూర్తిగా వీటిని గురి వీటిని కనుక అంటే నిర్దిష్టమైన పూర్తి స్థాయిలో కూడా ఏ సమయంలో ఎక్కడ ఎలా ఏ విధంగా ఉండాలి అనేది కూడా ఆ చూడొచ్చు. ఇక్కడ స్పాల్క్ కావచ్చు, హామర్ లేజర్ గైడెడ్ బాంబుకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఏ విధంగా అమర్చబడతాయి దానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం. అయితే దీంట్లో భాగంగా దీనికి సంబంధించి ఒకసారి ఆ హోమర్ లేజర్ గైడ్ గైడెడ్ బాంబుకు సంబంధించి ఈ మిసైళ్లను ఫ్రాన్స్లోని సఫ్రాన్ ఎలక్ట్రానిక్ అండ్ డిఫెన్స్ అభివృద్ధి చేసింది. ఇది మధ్య శ్రేణి ఏ టూ గ్రౌండ్కు ప్రయోగించవచ్చు. ఖచ్చితమైన గైడెడ్ కమ్యూనికేషన్ ఉండడం కూడా ఈ విమానానికి కలిసి వచ్చింది. ఈ ఆయుధాలు రఫేల్ ఇతర యుద్ధ విమానాల నుంచి లాంచ్ చేయబడతాయి. లక్షణాలు ఏముంటాయి? హమార్ మిసైల్ అన్ని రకాల వాతావరణం తట్టుకునే స్టాండ్ ఆఫ్ ఆయుధం. ఇది సాధారణ బాంబులను కూడా ఖచ్చితత్వమైన గైడెడ్ మ్యూటివేషన్గా మార్చేస్తుంది. హార్డ్ టార్గెట్లు అంటే బంకర్లు, బహుళ అంతస్తుల భవనాలు, శిక్షణా కేంద్రాలతో పాటు మొబైల్ లక్ష్యాలపై దాడులను కూడా ఉపయోగపడుతుంది. దీని యొక్క రేంజ్ అంటే గరిష్టంగా ఇరవై నుంచి డెబ్బై కిలోమీటర్లు లాంచ్ ఎత్తుపై నుండి ఆధారపడి ఉంటుంది. హైలీ ఆల్టిట్యూడ్ సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అరవై నుంచి డెబ్బై కిలోమీటర్లు, పదిహేను నుంచి ఇరవై కిలో. ఇక లాంచ్ యొక్క ప్లాట్ఫామ్లు ప్రధానంగా కూడా రఫేల్, మీరాజ్కు సంబంధించి టూ థౌజండ్ డి విమానాలను లాంచ్ చేయవచ్చు. ఖచ్చితత్వంగా కూడా ఐఎన్ఎస్, జీపీఎస్, ఇక ఐఆర్తో పాటు లేజర్ గైడెన్స్ దాదాపుగా ఒక కిలోమీటర్ నుండి పది కిలోమీటర్ల ఖచ్చితత్వం కూడా దీని యొక్క స్వంతం. ఒక్కొక్క మిసైల్ ధర సుమారు అంటే ఎనభై వేల డాలర్లు ఉంటే దాదాపుగా ఎనభై ఐదు లక్షల వరకు కూడా ఉంటుంది. ఎనభై వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు ఉంటుంది. అంటే దాదాపుగా మన ఇండియన్ కరెన్సీలో ఇది ఒక్కటే కేవలం ఎనభై ఐదు లక్షలు ఉంటాయి. అంటే పూర్తి స్థాయిలో లక్ష్యాన్ని చేరేందుకు వీటిని ఖచ్చితంగా ఉపయోగిస్తారు. అయితే ఈ విమానానికి సంబంధించి మనం ప్రత్యేకతంగా అంటే యుద్ధ విమానానికి సంబంధించి సింధూర్కు సంబంధించి పూర్తిగా దీన్ని అయితే చూడొచ్చు. దీనికి సంబంధించి ఎంత స్పీడు, ఎంత వాయు వేగంతో పోతుంది, దాదాపుగా నూట యాభై కిలోమీటర్లు వంద కిలోమీటర్లకు సంబంధించి ఖచ్చితత్వమైన లక్ష్యాన్ని గుర్తించి వదిలేస్తే సరిపోతుంది. ఎంతసేపు అయినా దాదాపుగా కొన్ని గంటల పాటు కూడా వాతావరణాన్ని ఆ పైననే దీన్ని నిలిపే అవకాశం ఉంటుంది. అలాంటి అధునాతనమైన టెక్నాలజీకి సంబంధించి మనం వాడుతున్నాం. సో మొత్తానికి ఈరోజు సింధూర్కు సంబంధించి operation sindoor అయితే పూర్తయింది. ఇక operation sindoor two point O ఎలా ఉండబోతుందో మనం కూడా వేచి చూద్దాం.